అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచంగం నెల ఆగష్ట్ నెల తేదీ ఐదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ఏకాదశి మధ్యాహ్నం ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది నక్షత్రం జ్యేష్ఠ కరణం విష్టి పక్షం శుక్లపక్షం యోగం ఐనేద్ర రోజు మంగళవారం జన్మరాశి వృక్షిక రాశి అభిచిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాల మధ్యాహ్నం మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషం నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశుల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు రుచుకు రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుకు రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృత్చుకు రాశి వారికి మంగళవారం నాడు మీలో ప్రకృతి చెప్పుకోదగినంత విశ్వాసాన్ని తెలివిని నింపింది కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించండి ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది మీ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే ఈ రోజు మీ ప్రాధాన్యత మీ ప్రేమకురాలకి ప్రేమ ఒక నది వంటదని గు భావిస్తారు మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక నది వంటదని భావిస్తారు ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు మీ నోటి నుండి ఏది వస్తే దానిని అంగీకరించి శిరసా వహిస్తారు రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్కులో నడవటానికి ఇష్టపడతారు వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీరు ఓ అద్భుతమైన సర్ప్రైజ్ నైతే అందుకోవచ్చు ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు పని భారం పడవచ్చు దానివల్ల వారు చాలా స్వల్పంగా ఉంటారు తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి నిరుద్యోగులు బిజినెస్లో పెట్టిన పెట్టుబడి నుంచి లాభం పొందవచ్చు కోర్టులో ఏదైనా లీగల్ కేసు ఉన్నట్లయితే ఈరోజు సానుకూల మలుపు తిరుగుతుంది సాక్షి లేదా డాక్యుమెంట్ లేదా మీ న్యాయవాది కేసును మీకు అనుకూలంగా మారుస్తారు ఈరోజు విద్యార్థులు అనేక సామాజిక వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా పాల్గొనడం ద్వారా చాలా బిజీగా ఉంటారు క్షేత్ర పర్యటనకు విద్యార్థులను తీసుకెళ్లే ఉపాధ్యాయులు జాగ్రత్తగా ఉండాలి చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈరోజు మీరు నూతన వాహనం కొనుగోలు చేస్తారు నిరుద్యోగులకు చిరకాల స్వప్నం నెరవేరుతుంది చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి వ్యాపారాలు అభివృద్ధి బాటలో పయనిస్తాయి ఉద్యోగాల్లో అధికారులతో చర్చలు సఫలమవుతాయి ఈరోజు మీ బిజినెస్ ట్రిప్ లేదా కుటుంబంతో తీర్థయాత్ర ఆశించబడుతుంది రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్తంత నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు అధికారిక విషయాల్లో త్వరగా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది సత్వర చర్య అవసరమైనప్పుడు వారు పిల్లిమొగ్గులు వేయరాదని కూడా నేర్చుకోవాలి అకౌంటెంట్లు ఈ రోజు ఊహించిన సమస్యల వల్ల వారి పని నుంచి దృష్టి మల్లుతుంది దీనివల్ల వారు పనిలో వెనకబడతారు స్థలం కొనుగోలు చేయాలనుకునేవారు లేదా అద్దెకు తీసుకోవాలనుకునేవారు ఈరోజు ఫ్లాట్ లేదా ఇల్లును చెక్ చేయవచ్చు వారు ఇష్టపడే దానిపై మంచి డీల్ను పొందే సంభావ్యత ఉంది మీ మంచి నిర్ణయాలతో మీ సంపద మరియు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది మీరు దేనిని చేపట్టాలనే విషయంపై నిర్ణయం తీసుకునే సామర్థ్యం మీకు ఉంటుంది ఈ రోజు మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతున్నారు ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం ఇంటి పనుల్లో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి అదే సమయంలో కొంచెం సేపు వినోదానికి కూడా కేటాయించండి అది మీ మనసుకు శరీరానికి రెండింటికి రీఛార్జ్ అయ్యి చురుకుగా ఉండే శక్తినిస్తుంది ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది ఈ రోజు మీకు దగ్గర వారు మీకు మరింత దగ్గర అవుదామని చూస్తారు కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాలను మీరిద్దరూ ఈరోజు చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటారు ఈ రోజు మీరు చాలా రోజుల నుండి కలుసుకుని స్నేహితుడిను కలుసుకోవాలనుకుంటారు కావున మీరు వస్తున్నట్టు మీ స్నేహితుడికి సమాచారం అందించండి లేనిచో రోజు మొత్తం వృధా అయ్యే అవకాశం ఉన్నది ఈ రోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు దైవ సేవా కార్యక్రమంలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి దైవచింతన పెరుగుతుంది ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి ఉద్యోగాలలో ఉన్నతి కలుగుతుంది ఈ రోజు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహాలు తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధిని పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు కొత్త ఉద్యోగం కోరుకునే వారికి అనుకూలమైన రోజు కాదు ఆ ఆశలు కోల్పోవలసిన అవసరం లేదు ఎందుకంటే అవకాశాలు త్వరలోనే వస్తాయి న్యాయవాద వృత్తిలో ఉన్నవారు ఈరోజు ఆర్థిక సమస్యలను ఎదుర్కొనవచ్చు ఇది ఈరోజు సమయం మరియు శ్రమను ఎక్కువగా తీసుకుంటుంది ఈ రోజు మీరు నమ్మకమైన షేర్లలో పెట్టుబడులు పెట్టినందుకు ఖాతాదారులు మార్కెట్లో బ్రోకర్లకు కృతజ్ఞతలు తెలుపుతారు వారు పెట్టుబడి నుండి వచ్చే రాబడితో చాలా సంతోషంగా ఉంటారు ఈ రాశిలో ఉన్న ఒంటరి వారు లేదా రిలేషన్లో ఉన్నవారు సంతోషంగా నియంత్రణలో ఉన్నట్లుగాను తన ప్రేమికుడితో సంబంధాన్ని కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపించవచ్చు పిల్లల జీవితాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలి కుటుంబంలోనే చిన్న సమస్యలు పెద్దవయ్యే అవకాశం ఉన్నది దీనివల్ల కుటుంబ సభ్యులతో ప్లాన్ చేసిన విహారయాత్రను రద్దు చేసుకునేందుకు దారితీస్తుంది ఉపాధిని పొందడంలో ప్రభావవంతమైన వ్యక్తుల నుండి సాయం కోరడానికి ఒక మంచి రోజు కోర్టులో ఏదైనా లీగల్ కేసు ఉన్నట్లయితే ఈ రోజు సానుకూల మలుపు తిరుగుతుంది డాక్యుమెంట్ లేదా మీ న్యాయవాది కేసును మీకు అనుకూలంగా మారుస్తారు ఎక్స్ట్రా యాక్టివిటీస్పై ఆసక్తి చూపించిన విద్యార్థులకు ఈ రోజు అనుకూలమైన రోజు కాదు సంగీతం స్పోర్ట్స్ లేదా గేమ్స్లో విఫలం కావచ్చు అయితే వారు దీనికి సంబంధించిన ఆశని అయితే వదులుకోవాల్సిన అవసరం లేదు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి ఈ రోజు మీరు విముక్తి పొందుతారు దగ్గర బంధువులు ఇంటికి వెళ్ళటం వల్ల మీకు ఆర్థిక సమస్యలు పెరుగుతాయి ఆరోగ్యం బాగోలేని బంధువు ఇంటికి చూడడానికి వెళ్ళండి రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలని చూపుతుంది రిచ్ డివిడెంట్లను తెస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులు చేపట్టవద్దు ఈ సలహాను పాటించకపోతే తీవ్ర సమస్యలలో ఎరుక్కుపోతారు ఎంత శ్రమపడినా పనులు ముందుకు సాగవు ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది ముఖ్యమైన పనుల్లో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి మానసిక సమస్యలు బాధిస్తాయి మిత్రులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి ఉద్యోగాలలో అధికారుల నుంచి ఒత్తిడి అధికమవుతుంది ఈ రోజు మీకు ప్రేమైన వ్యక్తి గురించి బాధ కలిగించే వార్తలు రావచ్చు మీ మద్దతు మరియు మీ ఉనికి వారికి ఎంతో సహాయపడుతుంది మీరు వివాహితలు కాకపోతే ఈరోజు మీరు కలుసుకునే కొత్త వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి మెరిసేదంతా బంగారం కాకపోవచ్చు అదేవిధంగా మీరు కలిసే వ్యక్తులు కూడా మంచి వ్యక్తై ఉండకపోవచ్చు ఉపాధి అవకాశాన్ని కోరుకునేవారు ఈరోజు ప్రభావంతమైన వారిని కలుసుకోవచ్చు వారు మంచిగా పని చూసే వ్యక్తి ఉండవచ్చు సాంకేతికంగా అర్హత సాధించిన వారు ఈరోజు వారి కెరీర్కు ఊపనిస్తారు వారు తమ వృత్తిని మరింతగా ఉపయోగించుకునేందుకు అవకాశాలు పొందవచ్చు న్యాయవాదులు తమ అభిప్రాయాలను తెలియచేయాలి కొన్ని ముఖ్యమైన న్యాయ వ్యవహారాల్లో నేరుగా వ్యవహరించాల్సి ఉంటుంది మృత్యుప్రాస వారికి మంగళవారం నాడు ఆరోగ్యం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద కుటుంబం అంతగా అనుకూలంగా లేదు వృత్తుకు రాసే వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు పరిహారం వచ్చి ఆర్థిక పరిస్థితి పటిష్టపరచడం కోసం మద్యం మరియు మాంసాహార ఆహారాన్ని తీసుకోకుండా ఉండండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి